Never ever love money. ధనాన్ని ప్రేమించడమే సమస్త కీడులకు మూలం. ధనం మనం ప్రింట్ చేసుకున్నాం, అది ఎప్పుడు మన పాదాల కింద ఉండాలి. మనం ఎప్పుడు దాని పాదాల దగ్గరికి వెళ్ళకూడదు. అందుకనే ధనం ఉన్నా ఒకలాగే ఉండాలి, లేకపోయినా ఒకలాగే ఉండాలి. నువ్వెంత అన్నట్టుగా ఉండాలి పాస్టర్. నిన్ను నీలాంటి అనేకమైన నోట్లను ప్రింట్ చేసేటువంటి ప్రభుత్వాలను ఏర్పరిచేవాడు నా దేవుడు. నరేంద్ర మోడీ వచ్చి ఒక రోజున ఒక నోటు చెల్లదని చెప్పగలడు, ఎందుకంటే ప్రభుత్వం అది. సడన్గా టీవీలోకి వచ్చి ఈ రోజు నుంచి ఈ నోటు చెల్లదని చెప్పగలడు, అది ప్రభుత్వం గొప్పతనం. ఆ ప్రభుత్వాన్నే నియమించేటువంటి ప్రభుత్వం ఉన్నవాడు నా దేవుడు. మనుషుల ధనాన్ని నమ్ముకుంటే ఒకటే ఒక రోజు పోతుంది, డిమానిటైజేషన్ అయిపోతుంది. కానీ ఆయన నేను నమ్ముకుంటే అది లేకపోయినా జీవిస్తా. Do you trust your God more than your money?